Chandrababu గారిలో, తెలుగుదేశం పార్టీ నాయకుల్లో, ఆయన అభిమానుల్లో, తెలుగు తమ్ముళ్ళలో ఒక్కసారిగా జోష్ పెరిగింది. కారణం ఏంటంటే మేనిఫెస్టోలో ఏదో బ్రహ్మాండాలు బద్దలైపోతాయి అనుకుంటే వైసీపీ మేనిఫెస్టోలో అదేం లేదు, మన మేనిఫెస్టోనే అద్భుతంగా ఉంది. ఇక అధికారం బంగారు పళ్ళెంలో పెట్టుకొని తీసుకొచ్చేయాల్సిందే Chandrababu నాయుడు గారి దగ్గరికి అనేది. లేదా ఆయన ఓడిపోయారు అనుకుంటే, అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతే కనుక ఈ మేనిఫెస్టో వల్ల కనుక రేపు పొద్దున్న ఓడిపోతే Jagan ఏ స్వయంగా బంగారుపల్లెంలో అధికారం తీసుకుని వెళ్ళి Chandrababu గారి చేతిలో పెట్టారని అనుకోవాలి రాష్ట్రం అంతా. ఇందులో తిరుగులేదు. కాకపోతే అది ఎప్పుడు డిసైడ్ అవుతుందంటే జూన్ 4వ తేదీన తేలిపోతుంది. ప్రజలు ఆలోచన ఎలా ఉంది, ప్రజల మైండ్ సెట్ ఎలా ఉంది అనేది. ఎవరు కూడా నోటికాడకు వచ్చే ముద్దను కాదు అని అనుకోరు. అలాగే ఎవరైనా నోట్లో అన్నం పెడతానంటే వద్దు అని అనరు ఖచ్చితంగా. అది ప్రజల మైండ్ సెట్. అది గమనించే, అది పసికట్టే 2019లో నవరత్నాలు అనే కాన్సెప్ట్ని తీసుకొచ్చి అప్పుడు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని పడగొట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు అదే మైండ్ సెట్తో ప్రజలు ఇప్పటికీ కూడా ఖచ్చితంగా ఉంటే బంగారుపల్లెంలో అధికారం తీసుకెళ్లి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చేతిలో పెట్టినట్టు అవుతుంది. లేదు, మాకు నమ్మకమైన నాయకుడు Jagan ఏ తప్ప Chandrababu ను మేము నమ్మలేము, ఆయన నమ్మకమైన నాయకుడు కాదు అని అనుకుంటే కనుక ఖచ్చితంగా సీన్ రివర్స్ అవుతుంది. ఇప్పుడు ఎవరి చేతిలో అధికారం ఉంది, ఆ అధికారం తీసుకెళ్లి ఎవరి చేతిలో పెడతారు, నిజంగా మేనిఫెస్టో అంత ఎఫెక్ట్ చూపిస్తుందా అనేది ఇంకా వేచి చూడాల్సిన అంశం.